చెన్నారెడ్డిపల్లి కంబైన్ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో బట్టెపోతుల శంకరయ్య యాదవ్ గారు మామిళ్ళపల్లి వారు తీసుకోవాలి.
పెద్దయ్య పెద్దయ్య కొంచెం వెనక్కి, కొద్ది వెనక్కి రా.
రా బాబు,
తీసుకో నువ్వే. తీసుకో నా తీసుకో.
నాలుగో జతగా పోటీకి రావాలి. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నామాల విజయ్ కుమార్ గారు దూలవారిపల్లి గ్రామం కలసపాడు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారు. అందరు మూడో జతగా పోటీకి సిద్ధంగా ఉండాలి. శ్రీ మద్దిమాను గురప్ప స్వామి ఆశీస్సులతో ఎస్పీజీఆర్ బుల్స్ శీలం జగన్మోహన్ రెడ్డి గారు కేశాపురం బ్రహ్మంగారి మఠం మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారు. రెండు శ్రీ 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 పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో గంగసాని వివేకానందరెడ్డి గారు తమ్మలపల్లి.
ఆరు.
ఆరు జీసస్ ఆశీస్సులతో దారా ఉదయ్ కుమార్ గారు అంకనాంపల్లి గిద్దలూరు మండలం ప్రకాశం జిల్లా వారు. ఒకటి ఐదు ఉంది.
ఒకటి.
ఒకటి రెడీగా ఉండాలన్న మీరు రెడీ చేసుకోండి అన్న, ఎండ ఎక్కువ ఉంది.
కొంచెం సిద్ధపడండి నాకన్నా తొందరగా.
ఆరు శ్రీ లక్ష్మీ నారాయణ స్వామి ఆశీస్సులతో యుఎన్ఆర్ బుల్స్ ఉండేల నారాయణ రెడ్డి గారు వాసుదేవపురం.
ఐదు. ఏం ఓపెన్ చేయాల్సిన పని లేదు పా. అది.
ఆ, అన్నా అన్నా ఒకసారి రా.
వాళ్ళకు వాళ్ళకు పోయింది అందరికి ఇంకా తెలిసిలే ఆటోమేటిక్గా ఇంకా ఏముంది.
ఈ యొక్క ఆరు బళ్ళ విభాగంలో మొదటిగా పోటీకి రావాల్సిన వారు జీసస్ ఆశీస్సులతో దార ఉదయ్ కుమార్ గారు అంకనాంపల్లి గిద్దలూరు మండలం ప్రకాశం జిల్లా వారు మొదటి జతగా పోటీకి రావాలి. రెండో జతగా శ్రీ మద్దిమాను గురప్ప స్వామి ఆశీస్సులతో ఎస్పీజీఆర్ బుల్స్ శీలం జగన్మోహన్ రెడ్డి గారు కేశాపురం వారు రెండో జతగా పోటీకి రావాలి. మూడో జతగా శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నామాల విజయ్ కుమార్ గారు దూలంవారిపల్లి గ్రామం కలసపాడు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారు మూడో జతగా పోటీకి రావాలి. నాలుగు జీసస్ ఆశీస్సులతో ఓబులాపురం సన్నీ గారు చెన్నారెడ్డిపల్లి కంబైన్ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో బట్టెపోతుల శంకరయ్య యాదవ్ గారు మామిళ్ళపల్లి వారు నాలుగో జతగా పోటీకి రావాలి. ఐదో జతగా శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆశీస్సులతో విఎన్ఆర్ బుల్స్ ఉండేల నారాయణ రెడ్డి గారు వాసుదేవపురం. ఆరో జతగా శ్రీ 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 పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో గంగసాని వివేకానంద రెడ్డి గారు తంబళ్ళపల్లి కలసపాడు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారు ఆరో జతగా పోటీకి సిద్ధంగా ఉండాలి. ఈ పోటీ అయిపోయిన వెంటనే భోజన విరామం తర్వాత తిరిగి మూడు గంటలకు సీనియర్స్ విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారు కమిటీ పెద్దలు. రాసుకొని వచ్చేస్తారు.